గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా సుదినం. నేను మొట్టమొదటి నుంచి జేమ్స్ గార్డెన్ అభివృద్ధి చెందాలని కోరుకునే వాళ్ళు నేను ఒకటిని. కానీ నేను లాస్ట్ టైం కూడా అసోసియేషన్ దశాబ్దం క్రితం మనం అందరం కూర్చున్నప్పుడు కూడా రకరకాలుగా కొంతమంది నన్ను ఆ రోజు కూడా ఉండండి అన్న ఇక్కడే ఉండాలి, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు కాబట్టి ఇక్కడే ఉండాలి. నేను నాకు సమయం సరిపోతాయా, నేను సేనన్న పెద్దోడు కాబట్టి ఉండి నీ వెనకాల ఉండి మేము పనిచేస్తూ ఉంటామని చెప్పి ఆ రోజు నేను నాకు నాకు ఈ పనిచేస్తాం కానీ నాకు ఈ బాధ్యతలు అన్నీ వద్దని చెప్పాను. కానీ ఇంతమంది మీరు ఏకగ్రీవంగా మీరందరూ ఒకటే మాట మీద నన్ను ఉండమని ఇంతమంది అన్న తర్వాత నాకు మళ్ళీ రెండు మాట రాలేదు. దానికి మీ అందరూ ఏకగ్రీవంగా నన్ను బలపరిచినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను జేమ్స్ గార్డెన్లో పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో పుట్టాను. అక్కడి నుంచి కూడా అక్కడే ఇల్లు. అరవై సంవత్సరంలోనే నాన్న కొన్నది. ఈ జేమ్స్ గార్డెన్కి రోడ్డే లేని రోజుల్లో మనమంతా ఇక్కడ ఉన్నాం. అంతకుముందు మన బస్ స్టాండ్ దగ్గర బ్రిడ్జ్ కూడా లేదు. అప్పుడు బస్ స్టాండ్ దగ్గర బ్రిడ్జ్ కూడా లేదు. విజయమాల గేట్ ముందు తిరిగి వచ్చే రోజుల్లో జేమ్స్ గార్డెన్. అప్పట్లో పిట్టి రాజగోపాలాచారి గారు వాళ్ళు వాళ్ళు లేఅవుట్ మన జేమ్స్ గార్డెన్ పోయి ఆ జేమ్స్ గార్డెన్లో కొన్నాం.
ఫ్యాన్ తెమ్మంటారా? అంటే
ఆ జేమ్స్ గార్డెన్లో మా ఇల్లు కొన్న రోజు కూడా నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా నాన్నగారు ఇద్దరు వచ్చి చూసి అడ్వాన్స్ ఇచ్చి ఫస్ట్ ఇది తీసుకోవడం జరిగింది.
తీసుకో, ఫ్యాన్ తెమ్మంటారా? ఫ్యాన్ వద్దంటారు.
అక్కడి నుంచి ఎంతోమంది సేనలు లాంటి వాళ్ళు అందరూ కూడా మా ఇంట్లో చాలా సంవత్సరాలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళ చరిత్ర మా ఇంటికి ఉంది. అది కూడా వెంకయ్యనాయుడు గారు ఎనిమిది సంవత్సరాలు ఉన్నారు. ఆయన మామూలుగా మన ఒంగోలులో యువజనతా దళ జనతాదళ తరఫున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయి నేరుగా మన ఇంట్లోకి వచ్చారు. డివిజనల్ ఇంజనీర్లు మన ఇంట్లో ఉండేవాళ్ళు, డిఈలు మన ఇంట్లో ఉండేవాళ్ళు, ఏడీలు ఉండేవాళ్ళు అందరూ కూడా. అక్కడి నుంచి మేము జేమ్స్ గార్డెన్ అందరూ అంటూ ఉండేవాళ్ళు, ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నారు రాఘవేంద్ర రాఘవేంద్ర ఏముంది ఉన్నారు, అటెండ్ ఇంట్లో వెళ్ళిపోవచ్చు కదా అని. నేను ఒక్కోసారి రాజుకు చెప్తా ఉంటాను, రాజు మన జన్మకి ఇక్కడి నుంచి మనం పోలేము, ఇది మన ఊరు, నువ్వు పోలేవు నేను పోలేను, మనం ఇక్కడ ఉండాల్సిందే, ఇక్కడ ఉండాల్సిందే అని ఒక దృఢ సంకల్పంతో నేను అక్కడే నేను ఉండడం జరిగింది. నేను విశాఖపట్నంలో పదకొండు సంవత్సరాలు, పది సంవత్సరాలు హైదరాబాద్లో వ్యాపారపరంగా నేను అంతా ఉండి మళ్ళీ రెండు వేల పదకొండులో నేను బ్యాక్ హోమ్. నాకైతే పని చేసే తత్వం చాలా ఎక్కువ ఉంటుంది. మీరందరూ కూడా పూర్తిగా సహకరించి మనకి ఏదో ఒక రాఘవేంద్రని మేమేదో సర్పంచ్ చేయాలి, సారీ అసోసియేషన్ అధ్యక్షుడిగా పెట్టుకున్నాము, ఆయన ఏదో ఎర్ర తీసేస్తాడు బరక తీసేస్తాడు, ఏమి జరగవు నాయన. నేను ముందే చెప్తున్నా, మీ ప్రతి ఒక్క వ్యక్తి కూడా నాలాగే మీరు ఆలోచన చేస్తేనే మనం ఏదైనా ఈ గ్రామ ఈ అసోసియేషన్ బలపరుచుకోవడం కానీ మన ఏరియాని మనం డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. దానికి మీ అందరి పూర్తి సహకారం ఉంటేనే మనం ఇది సఫలం అవుతుంది. ఏదో మా దృష్టికి ఏదో ఒకటి చెప్పేసారు అధ్యక్షుడు అనేసి నేను ఒక మాట చెప్పేశాను, ఇది చేయలేదు ఆయన అనేది అది అది మీరు మర్చిపోండి. సమిష్టిదే ఇది కృషి, ఇది బాధ్యత, ఇదేమి ఇదేం పెద్ద కిరీటం కాదు. నేను ఈరోజు కోవూరు నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ కన్వీనర్గా పనిచేస్తున్నా, రాష్ట్ర Bharatiya Janata party state executive మెంబర్గా కూడా ఉన్నా. ఎంతో పనిచేస్తూ ఉన్నాం, దేశం అంతా తిరిగి పనిచేస్తూ ఉన్నాం. పనిచేయడంలో అది మాకు చిన్నప్పటి నుంచి అలవాటు పనిచేసే పని. దానికి నేను మొట్టమొదట మొన్న మీటింగ్లో కూడా నేను కొంచెం మాట్లాడుతూ ఉంటే మామూలు సూచనలు చెప్పాను. బ్యాంక్ అకౌంట్ పెట్టండి, ఏదైనా అసోసియేషన్ ఏదైనా ఉంటే అసోసియేషన్ బ్యాంక్ పరంగా నడవండి అని నేను మొన్ననే సూచన చేశాను. నాకు తెలియదు ఇది మన మామూలుగా మేము ఈ బాధ్యత నా మీద పెడతారు. అదే మాట మీద అదే మాట ప్రకారం దాని ప్రకారం కూడా మనం అసోసియేషన్ని ఒక సిస్టమాటిక్ వేలో ఒక పందాలు ఏదో ఒకరు చెప్పారని నేను దాన్ని వినేసి నేను చేయను అట్లే పోదామంటాం, ఈ మాత్రం జరగదు. సమిష్టిగా నిర్ణయాలు తీసుకుందాం, సమిష్టిగా మాట్లాడుకుందాం, అందరం కూర్చుందాం. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు మనం అందరం కూడా చాలా బలంగా ఆలోచించి ఇది రైటా రాంగా నా దృష్టిలో నేను ముందు ఆలోచన చేసుకుంటాను. ఇది మనం చేస్తే కరెక్ట్గా మనం చేయగలమా లేదా, అప్పుడు అందరితో కూడా సంప్రదించి మనం సమిష్టిగా ఏదైనా చేస్తే మనం ఈరోజు అసోసియేషన్ మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఒక అవకాశం. అట్లా కాకుండా ఏదో అసోసియేషన్ మేము అధ్యక్షులు చేసాం కదా నువ్వేం చేయట్లేదు కదా అంటే అవి ఏమీ జరగవు, అవి ఏం జరగవు. అందరూ ప్రతి ఒక్కరి పాత్ర దీంట్లో ఖచ్చితంగా ఉండాలి పూర్తిగా. నేను ఒక్కరితో అయ్యే పని కాదు ఇది. ఇది గ్రామం, ఇది వార్డు. మనం ఈరోజు ఈరోజు మనకి మనకి నేను పది సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, ఒక్క జేమ్స్ గార్డెన్ ఏరియాలోనే డెవలప్మెంట్ లేదు. ఆ పది సంవత్సరాల క్రితం ఎలాగుందో, ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై పది కాదు ఇరవై సంవత్సరాల క్రితం జేమ్స్ గార్డెన్ ఎలా ఉందో ఈ రోజు కూడా నా కంటికి అలాగే ఉంది. ఏదో ఇల్లులు కట్టుకుంటున్నామా, నాలుగు బిల్డింగ్లు కట్టాడు ఆయన, ఏదో అపార్ట్మెంట్ కట్టాడు, ఆ పక్కన ఏదో అపార్ట్మెంట్ కట్టాడు. ఈ రెండు డెవలప్మెంట్లు ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మంది ఆర్థికంగా మన ఏరియా పెరిగింది, వాల్యూ పెరిగింది because of doctors. ఈ డాక్టర్స్ వల్ల మన ఏరియా కొంచెం ఈరోజు లైమ్ లైట్లోకి వస్తాం. జేమ్స్ గార్డెన్ అంటే అందరికీ, అంతకుముందు జేమ్స్ గార్డెన్ అంటే తెలియదు ఎక్కువ మందికి. జేమ్స్ గార్డెన్ ఎక్కడని కూడా అడుగుతున్నారు. జేమ్స్ గార్డెన్ పూల మార్కెట్ వెనకరా జేమ్స్ గార్డెన్. అది ఒకప్పుడు జేమ్స్ గార్డెన్ అంటే పిసి రెడ్డి గారు, మర్కుడు కోదండరామరెడ్డి గారు, అల్లూరు గోవిందరెడ్డి గారు, వెంకయ్య మన వెంకయ్యనాయుడు గారు, జీసీ కొండయ్య గారు, ఉదయగిరి ఉదయగిరి చెంచురామయ్య గారు ఎమ్మెల్యే, చంద్రబాబు వాళ్ళ నాయన, ఇక్కడ ప్రతి ఒక్కరూ పెద్ద పెద్ద ఉద్దండలు. మేము చిన్నప్పుడు మేము చిన్నప్పుడు జేమ్స్ గార్డెన్ అంటే ఒక ఇప్పుడు మాగుంట లేఅవుట్లు ఇవన్నీ కూడా పనికొచ్చేవి కాదు. అప్పుడు డెవలప్డ్ ఏరియా. ఫస్ట్ మనకి డ్రైనేజ్ వచ్చింది కూడా మనకు అప్పుడే. డ్రైనేజ్ ఎక్కడా లేనప్పుడు కూడా మన ఏరియాకే ఫస్ట్ మనకి డ్రైనేజ్ వచ్చింది, గ్రౌండ్ వాటర్ వచ్చింది, రోడ్లు వచ్చింది, అన్నీ వచ్చింది.
తర్వాత క్రమంలో ఏంటంటే అందరూ కూడా టౌన్లు పెరిగిపోతున్నాయి కాబట్టి అటు డెవలప్మెంట్ అటు అంతా వెళ్ళిపోయింది, మనది అలాగే స్టాగ్నెంట్ అయిపోయింది. మనం గత పది సంవత్సరాలుగా మనం మేజర్ ఇష్యూ ఏంటంటే ట్రాఫిక్ గురించి మనం బాధపడతా ఉన్నాం. ట్రాఫిక్ గురించి బాధపడతా ఉన్నాం. ఎన్నోసార్లు మనం కూడా నాయకులకి ప్రపోజల్ పెట్టాం. ఒకసారి అయిపోయింది అనుకున్నాం. అయిపోయిన టైంలో ఇప్పుడు ఒక ముఖ్య నాయకుడు మన దగ్గర మన మధ్యలో లేరు, ఆయన కొంచెం అడ్డం పడ్డాడు. అది ఈరోజు ఈరోజు మనకు ఒక అవకాశం ఉంది కాబట్టి మనందరం సమిష్టిగా ఉండి సమిష్టిగా మనం పనిచేస్తే, మోహన్ గారు నేను రాలేను, లేకపోతే జడ్ఎస్ఆర్ గారు నాకు మీటింగ్ ఉంది, ఇవన్నీ నాకు కూడా మీటింగ్ ఉంది, నేను కూడా వెళ్ళిపోతాం. అలా కాదు, మీరందరూ ఈ హామీ నాకు కావాలి. మీరందరితో పాటు నేను కూడా ఉంటాను, మీ అందరితో పాటు నేను కూడా ఉంటాను. ఈ సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని మనం వెళ్ళకపోతే జేమ్స్ గార్డెన్ మళ్ళీ అదే విధంగా ఇది ఒక్కటి నేను చెప్పదలుచుకున్నాను. అది ఉంటే మాత్రం నేను కొంచెం వేగంగానే నడు అడుగులేస్తాను. నేను ప్రతి ఒక్కరిని మనం కలుద్దాం. అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరిని పెద్దలందరం కలిసి సమిష్టిగా ఇక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారు జిల్లాలో, ఎంపీ గారు కూడా బాగున్నారు.
ముఖ్యంగా ఇంకా ముఖ్యంగా రామనారాయణ గారు.
అదే ఒకటే చెప్తున్నాను, ఇద్దరు మంత్రులు ఉన్నారు. కేంద్రానికి బాగా ముఖ్యం రామనాయుడు ఎందుకని, అందుకే నేనే ఇద్దరు మంత్రులు ఉన్నారని చెప్తున్నాను.